తేనెలూరే నీ అధరామృతానికి గ్రోలాలనుంది. గ్రోలనా?
గ్రోలడానికి అదేమైనా గోల్డ్ స్పాటా, పెప్సీ కోలనా? ఉమ్ము.
ఏమైనా సరే గ్రోలేస్తాను.
అమ్మో, నా బ్యాగ్, నా బ్యాగ్, దొంగ!
భయ్యా నువ్వా? కార్ ఎక్కడిది?
నాదే.
వెరీ గుడ్, నువ్వు కారు కొట్టేస్తానే బ్యాగ్ కొట్టేశా.
బ్యాగ్ కొట్టేసావా? అంటే నువ్వు ఇంకా దొంగతనాలు మానలేదా?
మరి అదే ఏదో కామెడీ నువ్వు. అయిపోయి వచ్చేస్తున్నాను, నేను లోపల దాక్కుంటాను.
అరే హలో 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 సార్, మీరు ఆ బ్యాగ్ కొట్టిన దొంగ కోసం వెతుకుతున్నారు.
అవును.
రండి, ఈ కారులోనే దాక్కున్నాడు. పట్టుకోండి, పట్టుకోండి, లోపల ఉన్నాడు.
అయ్య బాబాయ్, అయ్య బాబాయ్, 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 కొట్టకండి.
ఆగండి ఆగండి ఆగండి. ఇలాంటి వెధవల్ని మీరు కొట్టకూడదు, పోలీసులు అప్పచెప్తే వాళ్ళే కొట్టుకుంటారు.
ఏంట్రా సూపు, భయపడి చూసావా, భయపెడదామని చూసావా?
నేను కామన్ గానే చూశాను, నువ్వే కంగారు పడ్డావు.
నేను కంగారు పడలేదురా, కంగారు పెడతాను. ఎక్కడా 420 గడు?
చెప్పను.
చెప్పవా?
చెప్పనంటే చెప్పను.
చెప్పవా?
నేను చెప్పను, నేను చెప్పను,
చెప్పరా? చెప్పు. ఇప్పుడు చెప్తావా?
నువ్వు చచ్చినా చెప్పను, నేను చచ్చినా చెప్పను.
ఎందుకు చెప్పావు?
నాకు తెలియదు కనుక.
నువ్విట్ట చెప్పవురా, ఫ్రాక్చర్ చేస్తే కానీ చెప్పవు.
ఫ్రాక్చర్ కాదు, టార్చర్.
అదేలేవా, స్పాట్ లైట్ ఎంజాయ్.
Spot light? నువ్వు ఎస్ఐగా ఉండగా మన స్టేషన్ కి స్పాట్ లైట్ నక్సలైట్ల యోగం కూడానా?
నీ అబ్బా, స్పాట్ లైట్ అంటే ఇది.
ఇది స్పాట్ లైట్ కాదు, 25 క్యాంట్ల బెడ్ లైట్.
వీడితో నిజం చెప్పించడానికి చాలేవా అంజయ్య. సినిమాలో లైట్ వేయంగానే కళ్ళు బయలు గమ్మి నిజం చెప్పేస్తారు. ఇదేంటి లైట్ వంక సినిమా చూసినట్టు చూసేస్తున్నాడు? ఏయ్, ఆ లైట్ ఊపరా.
ఎందుకు?
అందుకే సినిమాలు చూడరా అని చెప్పేది, స్పెషల్ ఎఫెక్ట్ కోసం.
అదేదో నువ్వే ఊపుకో.
నేను లైట్ ఊపుతూ కూర్చుంటే ఇక్కడ కొట్టేదేవరా?
నువ్వు ఊపు, వాడు కొడతాడు.
అబ్బా, నేను ఆడిని టార్చర్ చేద్దా అనుకుంటే నువ్వు నన్ను టార్చర్ చేస్తావేంట్రా? నిన్ను, నీ సంగతి ఇప్పుడు కాదులే, తర్వాత చెప్తా. ఊరి అబ్బా, ఏంటది అంటే?
స్పెషల్ ఎఫెక్ట్
ఇది సాగు కొడుతున్న సంగతి నీకు ముందే తెలుసా?
తెలుసు.
తెలుస్తారా కానీ చెప్పలేదురా.
ఎస్ఐ కదా, ఆ మాత్రం తెలుసుకుంటావు అనుకున్నాను.
అనుకుంటావురా, అనుకుంటావు. నిన్ను ఈ ఫోన్ ఒకటి. హలో, రాడి మట్టయ్య స్పీకింగ్.
వచ్చేటప్పుడు కూరకి కోడిని పట్టరండి.
నేను ఎస్ఐని, వాళ్ళని మేకల్ని చేత్తో పట్టుకొని వస్తే బాగుండదు. సర్లే, ఏ కానిస్టేబుల్కి ఇచ్చి పంపిస్తాను.
టార్చర్ మొదలెడతావా? లైట్ వేస్తాను.
లైటర్ టార్చర్ వద్దు, వాటర్ టార్చర్ మొదలెడతాను. ఆ మగ్గుతో నీళ్లు ముంచి మొఖాన పెడేలు కొట్టు. వారిని అబ్బా, ఏ కొట్టమంది నా మొఖాన కాదురా, ఆడి మొఖాన.
ఆ మొక్క ముందు చెప్పాలా?
అలాగే సార్. ఇప్పుడు ఆ బకెట్లో నీళ్ళన్నీ ఆ మగ్గుతో ముంచి వారి మొఖాన కొట్టాలి సార్.
ఈ ఏడుపేదో అప్పుడే ఏడొచ్చుగా.
ఏమండి పనిలో పని కూతురు సబ్బు కూడా ఇస్తే శుభ్రంగా స్నానం చేసేస్తాను.
తలంటుకోవడానికి షాంపూ కూడా వద్దా బాబు?
అది కూడా ఇస్తే మరి మంచిది.
వారని అబ్బ, ఇది ఒకటి. ఇదిగో ఫోన్ని పంపిస్తానని చెప్పాను కదా, మళ్ళీ నీకు వాళ్ళేంటి?
నాకు కోడిని పంపిస్తావా? ఎంత ధైర్యంరా నీకు?
ఎవరు నువ్వు?
ఎస్పీనా ఎవరు నువ్వు అని అడిగే లెవెల్కి వచ్చేసావు అనమాట.
సార్ సార్ మీరా సార్? క్షమించండి సార్, ఎవరో తెలియక ఎస్ఐ లాగా ఎదబాబుడు బాగేశాను
అందుకే నేను ఎస్ఐ ఉద్యోగం పీకేస్తున్నాను. డిస్మిస్.
సార్. నన్ను డిస్మిస్ చేస్తారా?
కంగ్రాచులేషన్స్.
సన్యాసమని మిమ్మల్ని కాదు సార్, అన్ని అన్ని సార్, నా పోస్ట్ పీకేకండి సార్.
ఈ పోస్ట్ లోంచి పీక్కపోతే డిఎస్పీ ఎలా అవుతావా?
డిఎస్పీ ఏంటి సార్?
అవునా, నీకు ప్రమోషన్ ఇస్తున్నాను.
దేనికి సార్?
అదేనా, నువ్వు ఆ దేవాగడి అసిస్టెంట్ పట్టుకుని టార్చర్ చేస్తున్నావుగా, అది ఆ దేవాగడి కిటికీలోంచి చూసి భయపడిపోయి నా దగ్గరకు వచ్చి లొంగిపోయాడు.
నాకు తెలుసు సార్, గ్రౌండ్ ఫ్లోర్ లో బటన్ నొక్కితే టాప్ ఫ్లోర్ లో ఉన్న లిఫ్ట్ దిగి వస్తుందని, అందుకే వీడిని ఇక్కడ నొక్కుతున్నాను.
నొక్కింది చాలు, వెంటనే ఆ కాశీగడిని వదిలేసి నా దగ్గరకు వచ్చాయి. ప్రమోషన్ కాగితాలు చేతిలో పెడతాను. ఇదిగో, వచ్చే ఎప్పుడు ఆ మోహన్ చేతులు తుడుచుకురా, లేకపోతే కాగితాలకి తడి తగిలి చెడిపోతాయి.
అలాగే సార్. రే అని వదిలేసి
బాగా థింక్ చేసి చెప్తున్నావా?
థింక్ చేసే చెప్తున్నాను. అట్లేపో.
సరే
ఉండు, మరి నా స్నానం
ఇక్కడ వాటర్ ప్రాబ్లమో ఇంటికి వెళ్ళి చెయ్యి.
మీ ఇంటికా?
కాదు మీ ఇంటికి. రే తొందరగా చెప్పరా, ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాలి.
దేనికి?
నువ్వు నన్ను డిఎస్పీగా చూసి ఏడవడానికి ఆ జీపుని
ఇప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళాలంటే జీపులో కాదు, ఫ్లైట్ లో వెళ్ళాలా.
ఫ్లైట్ లోనా?
వెళ్ళొస్తానండి.
ఇప్పుడు ఆయన ఎక్కడున్నారా?
షార్జాలో క్రికెట్ మ్యాచ్ చూస్తున్నారు.
షార్జాలో ఉన్నాడా? మరి ఇప్పుడు ఫోన్ చేసి ఆ దేవాగాడు లొంగిపోయాడు, నువ్వు మొహం తుడుచుకుని వచ్చేసి ప్రమోషన్ నీ చేతిలో పెడతానన్నాడు.
ఏంటి పెట్టేది బొచ్చే? నీకు ఫోన్ చేసింది ఎస్పీ గారు కాదు, ఆ దేవాగడు.
దేవాగడా?
మరి లేకపోతే నీ ముఖం తడిసిపోయిందో ఎండిపోయిందో షార్జాలో ఉన్న ఎస్పీ గారికి ఎలా తెలుసు? అల్లా మీద నుంచి హెలికాప్టర్ గాని ఎక్కేసి తొంగి చూసేసినారేటే. ఆ దేవాగడే కిటికీలో చూసి ఫోన్ కొట్టేశాడు.
Welcome Babu.
Thank you. అంతా రెడీ అయినా?
రెడీ సార్, మీదే ఆలస్యం.
ఇదో 10 నిమిషాలు రెడీ అయిపోతా.
అరుగు, రమ్మగారు కూడా వచ్చేసారు.
పదండి పదండి.
Hello brother.
Oh my God.
Hello brother, ఆగు, వెయిట్ వెయిట్. ఇదేంటి మోహన్ నువ్వే పెళ్లి చేసుకోబోయా, నేను సింగపూర్ పోతానని చెబుదామని వస్తే వినిపించుకోకుండా పారిపోతున్నాడు.
సార్ సార్, ఆ సింగపూర్ వాడు నన్ను తరువుకు వస్తున్నాడు, కాస్త హెల్ప్ చేయండి సార్.
తప్పకుండా. ఒకసారి చేతులెత్తు. పట్టేశా, ప్రమోషన్ కొట్టేశా.
సార్ సార్, ఐజీ గారు వస్తున్నారు సార్.
ఐజీ గారా? దేనికబ్బా?
వారని అబ్బా, ఆ దేవగాన్ని అరెస్ట్ చేశాను కదరా, నాకు ప్రమోషన్ ఇవ్వడానికి వస్తున్నట్టున్నారు. Good morning sir.
ఆయన అరెస్ట్ చేసింది ఎవరు?
సార్
నేనే సార్, వీడికేం సంబంధం లేదు.
అంటే జరగబోయేదానికి
మొత్తం బాధ్యత నేనే వహిస్తున్నాను సార్.
ఫలితం కూడా
ఫుల్గా నాకు మాత్రం దక్కాలి సార్.
అయితే నీకు మాత్రమే డిమోషన్ ఇస్తున్నాను.
చూసావా చూసావా, ఎమోషన్ లో ప్రమోషన్ పోయి డిమోషన్ అనేసాడు. Spelling mistake
Shut up. Spelling mistake కాదు, నేను కరెక్ట్ గానే అన్నాను.
సార్.
ఎస్, నువ్వు అరెస్ట్ చేసింది ఎవరినో తెలుసా?
దేవాని పెద్ద 420 సార్.
కాదు సార్, ఆయన అమెరికా నుంచి వచ్చిన గ్రేట్ సింగర్, పేరు Ravivarma sir.
Yes, you are correct. ఒక కానిస్టేబుల్కి తెలిసిన విషయం కూడా నీకు తెలియలేదంటే?
అప్పటికే అరెస్ట్ చేసే ముందు నేను చెప్తూనే ఉన్నాను సార్. ఈడు దేవాగాడో రవిగాడో ఏసీ రూమ్ లో ఏడిసే ఆ ఐజీ గారికి ఏం తెలుస్తుందన్నాడు సార్.
అన్నాడా? అంటాడు. ఈ మధ్య తెగబలిసి కొట్టుకుంటున్నాడు. అందుకే వాడికి డిమోషన్, నీకు ప్రమోషన్ ఇస్తున్నాను.
Thank you sir.
వారిని రిలీజ్ చేయి.
Yes sir.
Good morning sir.
ఎవరు?
2 town SI తాడి మట్టైంది సార్.
What, ఎస్ఐవా?
అబ్బా, ఎస్ఐ అంటే ఇది వరకు సార్, ఎక్స్. నా కింద పనిచేసే ఒక ఎదవ రాజకీయం ఆడి నా లెవెల్కి ఆడొచ్చేసి ఆ లెవెల్కి నన్ను తోసేశాడు సార్. సెల్యూట్ కొట్టించుకున్న చోటే సెల్యూట్ కొట్టడం ఇష్టం లేక ఇక్కడికి సెంట్రీగా వచ్చేసాను సార్.
నువ్వు రాలేదు, రప్పించాను.
ఆహా, మీరు ఎంత మంచి జైలర్ గారు. ఇది ఒక్కసారి మీ హెడ్ ఇచ్చుకొని దండం పెట్టుకుంటాను.
బాగా పెట్టుకో.
నువ్వా?
నువ్వా కాదు, మీరా అనాలి. ఇక్కడ నువ్వు సెంట్రీవి, నేను జైలర్ని, అంటే నేను నీ బాస్ని.
చవక మనలో మనకి బాసులు గీసులేంట్రా?
Shut up and get up. నిన్నిక్కడికి రప్పించింది మర్యాదలు చేయడానికి కాదు, రివెంజ్ తీర్చుకోవడానికి.
రివెంజా?
యా, రేపటి నుంచి నీ డ్యూటీస్ ఏంటో తెలుసా? తెల్లవారుజాము 4 గంటలకే లేచి పాల ప్యాకెట్లు అట్టుకుని మా ఇంటికి వచ్చేయాలి. 5 గంటలకి కాఫీ పెట్టి నన్ను లేపాలి. 6 గంటలకి లంగాలు లుంగీలు ఉతికేయాలి. 7 గంటలకి మీ అమ్మగారిని అడిగి కాయగూరలు అవి పట్టురావాలి.
ఐసి. 8ంటికి ఏం చేయాలి సార్?
మా బుడ్డోని స్కూల్ దగ్గర వదిలేసి నువ్వు జైలుకి వచ్చేయాలి. మళ్ళీ 1 గంటకి ఇంటికి వెళ్ళిపోవాలి.
ఇంటికి వెళ్ళిపోవాలా? అంటే మధ్యాహ్నం నుంచి నేను డ్యూటీకి రావక్కర్లేదా సార్?
ఏడ్చావులే, ఇంటికి అంటే నీ ఇంటికి కాదు, మా ఇంటి.
మళ్ళీ మీ ఇంటికి ఎందుకో?
మా బుడ్డోడికి బొవ్వు ఇచ్చేసి నాకు బొవ్వు పట్టుకొచ్చేయాలి.
మరి నా బాబు
క్యారేజీలు కడుగుతాగా, ఏమన్నా మిగిలితే తిందు గాని.
కడ్డగడ్డం కూడా నేనేనా బాబు?
అవును బాబు, టైం అయింది బాబు, ఇంటికెళ్ళి మా బుడ్డోడు బొవ్వు ఇచ్చేసిన బొవ్వు పట్టుకొచ్చి ఎల్లో.
thanks బాబు. టైం బాబు, టైము.
పావు తక్కువ ఒంటి గంట.
నిన్ను టైం ఎవరు అడిగారు బాబు?
టైం బాబు టైం అన్నారుగా.
మరి ఇదే బ్యాడ్ టైం అంటే.